దేవునికి స్తోత్రం. ఈరోజు మహామహుడగు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మహిమ కలగ వాగ్దానం. నీవు ఏ హానియు చేసుకొనవద్దు, మేమందరము ఇక్కడనే ఉన్నామని బిగ్గరగా చెప్పాను. అపోస్తుల కార్యం పదహారు అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం. ప్రియా మహామహుడు, మహోన్నతుడు, సర్వోన్నతుడు, సర్వాధికారి అయిన దేవదేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు, శుభాభివందనాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. జయమగల దేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? దేవుని యొక్క శాశ్వతమైన కృప నేడు మిమ్మల్ని విడిచిపోలేదు. దేవుడు తన కృప ద్వారా మనల్ని ఏలుచున్న మహిమాన్వితుడు, మనల్ని కృప చూస్తున్న కృపామయుడు, శత్రు బలవంతుడి మీదను మనకు జయ విజయాలు అనుగ్రహిస్తున్న సర్వాధికారి అయిన దేవుడైన దేవుడు తన కృప ద్వారా మనకి విజయాన్నిస్తున్న గొప్ప దేవుడు. తప్పక ఆయన్ని ప్రార్థించండి. మన ప్రార్థనా జీవితం దేవుని సన్నిధిలో పరి పరిశీలించి చూచుకుందాం. ప్రార్థన తగ్గిపోవటం వలన ఎన్నో ఆశీర్వాదాలని మనం కోల్పోతున్నాం. దేవుని బిడ్డలారా, కుటుంబంలో శత్రువులు, పోరాటములు అధికమైపోతున్నాయి. దేవుని బిడ్డలారా, మనం దేవదేవునికి నామానికి మహిమకరంగా, మనకు ఆశీర్వాదకరంగా ప్రార్థించినప్పుడు దేవుడు తప్పక మనకు జయము విజయం అనుగ్రహించి సంపూర్ణమైన కార్యాభివృద్ధి మనకు అనుగ్రహించగల జగత్ రక్షకుడు ఆయన. నీవు ఏ హానియు కూడా చేసుకొనవద్దు, మేమందరం ఇక్కడే ఉన్నామని బిగ్గరగా చెప్పాను. ఏ హానియు చేసుకొనవద్దు అనున్నది దేవుడు దైవ సేవకుల ద్వారా ప్రజలకు ఇచ్చు సంకల్పముగా ఉన్నది. మానవుడు తనకు తాను హాని చేసుకుని స్వభావం గలవాడే ఉన్నాడు. తెలిసి తెలియక పాపం చేయుచు తనకు తానే కీడు కల్పించుకొనుచూ ఉన్నాడు. సాతాను కూడా మనుషులను నరకపు మార్గంలో నడిపించుటకు వారిని ప్రేరేపించుచూ ఉన్నాడు. కొంతమంది యవనస్తులు బాల్యం నుండియే అనేకమైన వ్యసనాలతో, విచ్చలవిడితనంతో భయంకరమైన స్థితిలో జీవిస్తూనే ఉన్నారు. అనేకమైన దుర్వ్యసనాలతో, అనేకమైన అలవాట్లతో వారు దేవునికి దూరమైపోతున్నారు, ప్రార్థనకు దూరమైపోతున్నారు. దేవుని బిడ్డలారా, కొందరైతే జీవిత సమస్యలను ఎదుర్కొనలేక ఆత్మహత్యలకు పాల్పడుతూ ఉన్నారు. ఆనాడు ఫిలిప్పు చెరసాల నాయకులు కూడా చంపుకుంటకు సిద్ధపడిన సందర్భంను పౌలు కేకలు వేసి ఈ మాటలు చెప్పాడు. ఆత్మహత్య అనున్నది ఎంతో బాధాకరమైనది. మన ప్రాణమును తీసుకుంటకు మనకు అధికారం లేదు. కాలమునకు ముందే మరణించే వారి ఆత్మలు దయ్యములుగా మారి వారి కాలము సమాప్తమగు వరకు భూమి మీదనే సంచరించుచు ఉన్నవి.
జీవగల దేవదేవుని బిడ్డ, మీ సమస్య ఎటువంటిదైనా సరే ప్రభు యొద్దకు పరిష్కారం గలదని నమ్మండి. రండి, ప్రభు చెంతకు చేర్దాం. మీకు మీరు హాని చేసుకొనకూడదు. ఆయన మీ కొరకు సిలువలో తన ప్రాణమును పెట్టిన మహిమాన్వితుడైన. అయితే అపవాది నాశనమును హత్యను చేయుటకు వచ్చాడు, మరి దేనికినే వాడు రాలేదు. ప్రతి హత్య ఆత్మహత్య వెనుక అపవాది హస్తము కలదు. వాడికి చోటివ్వద్దు దేవుని బిడ్డలారా. దేవుని స్తుతించండి, మహింపరచండి. దేవుడు మీకు జయ విజయం ఇస్తున్నాడు. దేవుని స్తుతించలేనప్పుడు, దేవుని మహింపరచలేనప్పుడు, ఘనపరచలేనప్పుడు మనం సాతాన్ని గెలిపిస్తున్నాం. నేడు చాలామంది ఆత్మహత్యలకు పాల్పడుచూ ఉన్నారు. సమస్యలు జయించలేక ఆవేదనకు అంతము ఆత్మహత్య అని తలంచుచూ ఉన్నారు. ఎంతో పొరపాటు దేవుని బిడ్డలారా. మీకు ఆలోచనకర్తగా ఉన్న ప్రభు వైపు చూడండి. ఆయన మీ మీద తన దృష్టి ఉంచి మీకు ఆలోచన చెప్పుటకును శ్రమకాలమున మిమ్మల్ని విడిపించుటకును శక్తిమంతుడై ఉన్నాడు. ఆ మహాదేవుడు, మహోన్నతుడు, సర్వోన్నతుడు, ఆ జీవాధిపతి అయిన దేవదేవుడికి మీరు ప్రార్థించినప్పుడు ప్రతిఫలం మీరు పొందగలరు. తన ద్వారా దేవుని యొద్దకు వచ్చి వారిని పక్షమున విజ్ఞాపన చేయుటకును నిరంతరం జీవించున్నాడు గనుక వారిని సంపూర్ణముగా రక్షించుటకు శక్తిమంతుడైన హెబ్రీ ఏడు ఇరవై ఐదు తెలియచేస్తున్న మాట. దేవదేవుని బిడ్డలారా, సర్వోన్నతుడైన దేవుని బిడ్డలారా, సర్వప్రియ జగత్రక్షుడు సమర్థుడైన దేవదేవుని బిడ్డలారా, తప్పక మీరు ప్రభును ప్రార్థించండి. జీవాధిపతి అయిన దేవుని బిడ్డలారా, మీరు మొదటి ప్రేమలోనికి తిరిగి రండి. కలవరి ప్రేమ చేత బలవంతం చేయబడిన వారై దేవుని కొరకు విజ్ఞాపన చేయు వీరునుగా మారండి. ఇప్పుడే, ఇదిగో ఇప్పుడే ప్రభు మిమ్మలను ప్రార్థనాత్మలో నింపుటకు మీకు సమీపమున ఉన్నాడు. ఇప్పుడే ఆ మహాదేవుని యొక్క మహాకృపను పొందటానికి ఆయన్ని ప్రార్థించండి, ప్రతిఫలం పొందండి. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడైన మా ప్రియ పరమ తండ్రి, రాజాది రాజా, రాజులకు రాజా, ప్రభులకు ప్రభా, నీకు స్తోత్రాలు. నమ్మదగిన వాడు, నమ్ముకోదగిన గొప్ప సహాయకుడు. ఉదయకాలం మీ ఆశీర్వాదాలు, మీ దీవెనలు మీ బిడ్డలైన మాకు దయచేయండి. నైనా నీకు స్తోత్రాలు. నీవు ఏ హాని కూడా చేసుకొనవద్దని మీరు మాట సెలవిచ్చారు తండ్రి. దయచేసి మా అందరెల్లా నీ కృప దయచేసి శోధనను కీడును మమ్మల్ని తప్పించి రక్షించి మాకు జయమిచ్చి విజయం దయచేసి విజయవంతమైన ఆత్మకార్యం మీ బిడ్డలైన మా పట్ల జరిగించమని, ఆశీర్వాదకరంగా నిత్యము చేపట్టి నడిపించమని ఏసునామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.